హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే గనక మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అని చెప్పచ్చు. ఎంతో మంది నాకు కామెంట్స్తో అడుగుతున్నటువంటి ఒక రెమెడీ అని చెప్పచ్చు. చాలామంది అడుగుతూ ఉన్నారండి. దానికోసమే వారి కోసమే ఏరి కోరి ఒక్కటి కాదు, రెండు కాదు, నాలుగు పరిహారాలు ఒకే వీడియోలో. ఒకే దెబ్బకు రెండు పిట్టలు అన్నట్టు ఒకే దెబ్బకు నాలుగు పిట్టలు. చాలా యూజ్ అయ్యేటటువంటి ఒక వీడియో, ఎక్కడ స్కిప్ చేయకండి, మిస్ చేయకండి, ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. ఒక పవర్ఫుల్ హనుమాన్ మంత్రాన్ని చెప్పబోతున్నానండి. పవర్ఫుల్ హనుమాన్ మంత్రం అంటే గవర్నమెంట్ ఉద్యోగం ప్రమోషన్ని నలభై రోజుల్లో తెప్పించిన మంత్రం, పవర్ఫుల్ మంత్రం. నాకు తెలిసిన వాళ్లకు నిజంగా జరిగింది, మన సబ్స్క్రైబర్స్ కూడా యూజ్ అవుతుందని నేను ఈ రెమెడీ అయితే షేర్ చేయబోతున్నాను. ఎందుకంటే గవర్నమెంట్ ఉద్యోగం, ప్రైవేట్ జాబ్ కోసం, కోరిన కంపెనీలో మంచి జాబ్ కోసం, అలాగే ఆల్రెడీ చేస్తున్న జాబ్లో ప్రమోషన్ కోసం మంచి రెమెడీ ఏదైనా ఉంటే చెప్పమని చాలామంది అడిగారు. అందుకే ఈ శక్తివంతమైన ఈ హనుమాన్ మంత్రాన్ని షేర్ చేయబోతున్నాను. అంతేకాదండి, ఈ హనుమాన్ మంత్రంతో పాటు ఇంకో నాలుగు రెమెడీస్ని మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఏది చెయ్యగలరో, మీకు ఏది ఈజీగా ఉంటుందో సెలెక్ట్ చేసుకునే అవకాశాన్ని కూడా మీకే ఇస్తున్నాను. అయితే నాలుగు కూడా చాలా శక్తివంతమైన, ఎంత పవర్ఫుల్ అయినటువంటి రెమెడీస్ అండి. కాబట్టి ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నవారికి చాలా ఉపయోగపడతాయన్నమాట. ఆ ఉద్దేశంతోనే ఈ ఒక్క వీడియోలో అన్నీ కూడా చెప్తున్నాను. ఎందుకంటే చదువులు ముగించుకుని ఉద్యోగం కోసం వెతుకులాటలో అలసిపోయి ఉన్న పిల్లలు ఎంతోమంది ఉన్నారు. వారందరికీ కూడా చక్కగా యూజ్ అవుతుందనే ఈ పరిహారాలు అయితే ఈరోజు నేను చెప్పబోతున్నాను. ఈ నాలుగింటిలో కూడా మీరు ఏది చెయ్యగలరో దాన్ని సెలెక్ట్ చేసుకొని చేసుకోండి. నమ్మకంతో చేయాలని గుర్తుపెట్టుకోండి. నాకు చాలామంది అయితే కామెంట్స్ పెడుతున్నారండి, అక్క చాలా మంచి గురువు గారిని పరిచయం చేశారక్క, నిజంగా ఈ గురువు గారి వల్ల మేము ఎంత లాభాలు పొందుతున్నామంటే మా ప్రాబ్లమ్స్ అన్నీ ఒక్కొక్కటిగా సాల్వ్ అవుతున్నాయి. నిజంగా thanks చెప్పాలి గురువు గారికి అయితే కాల్లో thanks చెప్పేశామక్క, మీకు ఇక్కడ చెప్తున్నామంటూ చాలామంది చెప్తున్నారండి. మీకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఏవైనా ఉంటే ఇక్కడ ఒక్కసారి కాంటాక్ట్ అయ్యి చూడండి. అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా కేవలం ఫోను ద్వారానే, పూజల ద్వారానే పరిష్కారాలు అందిస్తున్నారు గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. వీరి mobile number seven three eight six two four two four two five. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద ఏదైనా చెడు ప్రయోగాలు జరిగి ఉన్నా, నరదృష్టి, నరఘోష, సంతానం, అలాగే గుప్త సమస్యలు, మానసిక సమస్యలు ఉంటాయి. గుప్త సమస్యలు ఉన్నప్పుడు ఎవరికీ చెప్పుకోలేక అల్లాడిపోతూ ఉంటారు. అలాంటి వాటన్నింటికీ కూడా చక్కగా పరిష్కారాలు అయితే అందిస్తున్నారు. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఒక్కసారి స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి ఈ నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే రేపు చాలా అంటే చాలా అద్భుతమైన రోజు. ఈ రోజు కనుక మీరు మొదలు పెట్టారు అంటే మీకు ఇంకా అస్సలు తిరిగి ఉండదనే చెప్పాలి. ఎందుకంటే మనం చెప్పబోయే ఈ పరిహారాలు కూడా శనివారం రోజు చేసుకోవాల్సినవి, పౌర్ణమి రోజు చేసుకోవాల్సినవి ఉన్నాయి కాబట్టి రేపు శనివారం ప్లస్ హనుమ జయంతి ప్లస్ చైత్ర పౌర్ణమి ఎంత అద్భుతమైన రోజు. ఉద్యోగం కోసం, ప్రమోషన్ కోసం ఎవరైతే తిరుగుతున్నారో, ఎవరైతే కోరుకుంటున్నారో వారు ఖచ్చితంగా ఉద్యోగాన్ని అయితే కొడతారండి. మీరు ఈ రోజు గనక మొదలు పెట్టారంటే రేపటి రోజును అస్సలు వదులుకోకండి. పిల్లలు చదివేశారు, చదువులు అయిపోయాయి, చదువులు ముగించుకున్నారు, ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నారు, తిరిగి తిరిగి కాళ్ళు అరిగిపోతున్నాయి, వారు కోరిన జాబ్ రావట్లేదు, లేకపోతే వెళ్ళిన ఇంటర్వ్యూలో సెలెక్ట్ అవ్వటం లేదు, ఇంకేంటి నేనే సెలెక్ట్ అయిపోయిన నాకే ఉద్యోగం వస్తుంది, లాస్ట్ మినిట్లో ఏదో ఒకటి జరిగి ఉద్యోగం రాకుండా పోతూ ఉంది. అలా వచ్చినట్టే వచ్చి చేజారిపోతున్నాయి. లేదా గవర్నమెంట్ జాబ్ కోసం చూస్తున్నారు. ఈ రోజుల్లో కాంపిటీషన్ ప్రకారం చూసుకుంటే గవర్నమెంట్ జాబ్ రావటం అంటే చాలా కష్టంగా ఉంటుంది. రైల్వేస్ కానీ, బ్యాంక్ కానీ, పోలీస్ జాబ్ కానీ ఒక్కటి కాదు రెండు కాదు చాలా ఉన్నాయి. ఇలాంటి వాటన్నింటికీ కూడా ఎగ్జామ్స్ రాస్తూ ఉంటారు, ప్రయత్నిస్తూనే ఉంటారు. సక్సెస్ రాకపోవటంతో కొంచెం డిప్రెస్ అవుతూ ఉంటారు, నలిగిపోతూ ఉంటారు, మానసికంగా కూడా లో అవుతూ ఉంటారు. ఏంటి ఎంత ప్రయత్నించినా నాకు ఉద్యోగం రాలేదు అంటూ. అలాంటి వారి కోసం, లేదా ప్రైవేట్ జాబ్ అన్నప్పుడు కోరిన కంపెనీలో కోరిన ఉద్యోగం కోసం, లేదా క్యాంపస్ సెలెక్షన్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు, లేదా ఆల్రెడీ చేస్తున్న జాబ్లో ప్రమోషన్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇలా జాబ్ అనే కాదండి, మీ వృత్తులో మీ రంగాలు ఏవైతే ఉన్నాయో అందులో మీకు ఒక పని కావాలి. మీ వృత్తి ఏదైతే ఉందో అందులో మీకు ఆపర్చునిటీ కావాలి. మీది ఏ ఏ రంగంలో పనిచేస్తే ఆ రంగంలో మీకు ఒక ఆపర్చునిటీ కావాలి. అలాంటి వాటన్నిటి కోసం కూడా మీరు ఇలా చేసుకోవచ్చు. ఇలా ఎదురు చూస్తున్న వారందరికీ కూడా ఏంటంటే ఇప్పుడు చెప్పబోయే ఈ రెమెడీస్ అయితే బెస్ట్ రెమెడీస్ అండి. ఎంత అద్భుతంగా పనిచేస్తాయి అంటే తర్వాత మీరే చెప్తారు. అలాగే ఇలాంటి వారందరికీ కూడా ఈరోజు ఒక నాలుగు రెమెడీస్, నాలుగు పరిహారాలు అయితే చెప్పబోతున్నాను. ముందుగా మొదటి పరిహారం అయితే రేపు మొదలు పెట్టండి. ఎందుకు అంటే ఇది శనివారం మొదలు పెట్టాల్సిన పరిహారం కనుక రేపు శనివారం హనుమ జయంతి ప్లస్ చైత్ర పౌర్ణమి అంటే అద్భుతాలకి అద్భుతాన్ని చేసే రోజు కనుక ఈరోజు మొదలు పెట్టండి. ఈరోజు మొదలు పెడితే మీ అంత అదృష్టవంతులు ఇంకొకరు ఉండరు అని చెప్పుకోవాలి. ఖచ్చితంగా నలభై రోజులు తీరకముందే మీరు కోరుకున్న జాబ్ అయితే మీరు కొట్టగలుగుతారు.
కొన్ని కారణాల వల్ల రేపు మేము చేయలేకపోతున్నామండి అని అనుకునే వాళ్ళు వచ్చే శనివారం మొదలు పెట్టండి. అంటే ఏదో ఒక శనివారం రోజున మొదలు పెట్టాలి. అలా శనివారం రోజున ఒకటి పావు కేజీ లడ్డూలను ఆంజనేయ స్వామి గుడికి తీసుకువెళ్ళాలి. మరి ఈ ఒకటి పావు కేజీ లడ్డూ కూడా పసుపు రంగు కాదండి, ఎర్ర బూందీ లడ్డు, మోతీచూర్ లడ్డు. ఈ లడ్డూలను తీసుకువెళ్ళాలి. ఎందుకంటే ఆంజనేయ స్వామికి ఆరెంజ్ కలర్ అంటే ఇష్టం. మనం చూసుకున్నట్లయితే సింధూరం కూడా ఆరెంజ్ రంగులోనే ఉంటుంది. హనుమయ్యకు ఎంతో ప్రీతి ఆరెంజ్ కలర్ అంటే. కనుక మోతీచూర్ లడ్డూలను తీసుకోండి. అలాగే పూజా స్టోర్లో ఎర్ర చందనపు మాలను ఒకటి తీసుకోండి. మీ దగ్గర ఉంటే అదే వాడండి, లేని వాళ్ళు కొని తెచ్చుకోండి. అలా తెచ్చుకున్నాక ఒక రెండు మట్టి ప్రమిదలు, అలాగే ఆవు నెయ్యి, రెండు ఒత్తులు, ఇవన్నీ తీసుకుని శనివారం రోజు మీరు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. అక్కడికి వెళ్ళాక ఈ ఒకటి పావు కేజీ లడ్డూని స్వామివారికి నైవేద్యంగా సమర్పించండి. తర్వాత ఆవు నేతితో రెండు ఒత్తులు వేసుకుని దీపారాధన చేసుకోండి. ఆ తర్వాత అక్కడే స్వామి ఎదురుగా కూర్చొని మీ మనసులో ఉన్న కోరికను చెప్పుకోండి. ఈ విధంగా నేను ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నాను స్వామి, ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నాను, కోరిన ఉద్యోగం నాకు రావాలి, నన్ను అనుగ్రహించు అని మీరు స్వామివారికి మీ కోరిక చెప్పుకుని ఎర్రచందనపు మాలతో జపం చెయ్యాలి. మీరు నూట ఎనిమిది పూసలున్న ఎర్రచందనపు మాలను తీసుకోండి. ఇక స్వామివారి వైపు తిరిగి కూర్చొని నూట ఎనిమిది సార్లు ఇక్కడ నేను ఇవ్వబోయే మంత్రాన్ని జపించండి. ఆ మంత్రం ఏంటంటే ఓం హనుమతే నమః, ఓం హనుమతే నమః, ఓం హనుమతే నమః. నేను స్క్రీన్ మీద ఇస్తాను. ఇలా నూట ఎనిమిది సార్లు జపించండి. ఇలా ఎన్ని రోజులు చెయ్యాలి అంటే ఒక శనివారం రోజు మొదలుపెట్టి నలభై రోజులు కంటిన్యూస్గా చేయాలండి. ఆడవారు నెలసరి వస్తే ఐదు రోజులు ఆపేసి మళ్ళీ కంటిన్యూ చేయండి. మగవారికి ఏ ఇబ్బంది ఉండదు కాబట్టి విడిచిపెట్టకుండా నలభై రోజులు పూర్తి చేసేయండి. కానీ లడ్డూలు మాత్రం మొదటి రోజు ఒక్కరోజు మాత్రమే స్వామివారికి సమర్పిస్తే చాలండి. మిగతా నలభై రోజులు ప్రతిరోజు కూడా గుడికి వెళ్ళి అక్కడ ఆవు నెయ్యి దీపాన్ని వెలిగించి స్వామివారికి ఎదురుగా కూర్చొని నూట ఎనిమిది సార్లు ఓం హనుమతే నమః ఈ నామాన్ని జపించవలసి వస్తుంది ఎర్రచందనపు మాలతో. ఇలా నలభై రోజులు చేస్తే తప్పకుండా హనుమంతుడి ఆశీర్వాదం వల్ల మీకు ఉద్యోగం రావటం హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ గ్యారంటీ అండి. ఎందుకంటే ఈ రిజల్ట్ నా కళ్ళారా నేను చూశాను కాబట్టి ఇంత ధైర్యంగా మీతో నేను షేర్ చేయబోతున్నాను. అందులోనూ ఎంతోమంది జాబ్ కోసం వెతుకుతున్నారు కాబట్టి, జాబ్ సెర్చ్లో ఉన్నారు కాబట్టి అలాంటి వారందరికీ యూజ్ అవుతుందని నేను చెప్పబోతూ ఉన్నాను.
మా రిలేటివ్ అబ్బాయి ఒక అబ్బాయి ఇలానే ఉద్యోగం కోసం ట్రై చేస్తున్నాడండి. ముప్పై ఐదు రోజులు పూర్తయ్యే ఆ అబ్బాయికి ముప్పై ఆరవ రోజు ఉద్యోగం వచ్చిందండి, గవర్నమెంట్ జాబ్ వచ్చింది. అయినా కూడా ఆ అబ్బాయి వదలకుండా నలభై రోజులు కంప్లీట్ చేశాడు. అందుకే నేను మీకోసం ఎంత నమ్మకంగా చెప్తున్నాను, ఎందుకంటే చాలామంది పిల్లలు ఉద్యోగం కోసం మంచి రెమెడీ చెప్పక్క అంటూ నన్ను అడుగుతూనే ఉన్నారండి. అందుకోసం వారి కోసం ఈ మొదటి పరిహారం. ఇక రెండవది, ఒక మంగళవారం రోజున మొదలు పెట్టాలి. అలా మంగళవారం రోజు ఉదయాన్నే లేచి చక్కగా తలారా స్నానం చేసుకొని ఉతికిన బట్టలు ధరించి శుభ్రంగా వెళ్ళాలి. కానీ మీరు కాలికి చెప్పులు లేకుండా వెళ్ళాలని గుర్తుంచుకోండి, ఇది ముఖ్యమైన పాయింట్. మీకు గుడి దూరంగా ఉంది, మేము బైక్లోనో కారులోనో వెళ్తామంటే చెప్పులు లేకుండా వెళ్ళండి. ఇక మీకు కావాల్సింది ఎర్రటి మందార పువ్వులు ఖచ్చితంగా ఉండి తీరాల్సిందే. మీకు మాకు ఎక్కువ దొరకలేదంటే ఒక్క పువ్వు అయినా కూడా ఎక్కడైనా సంపాదించండి, ఒక ఎర్రటి మందారం పువ్వు అయితే ఖచ్చితంగా కావాలి. అలా ఎర్ర మందార పువ్వులని తీసుకుని స్వామివారికి సమర్పించి ఆవు నేతి దీపాన్ని వెలిగించండి. వెలిగించేసి ఇంకా స్వామివారికి మీ కోరిక చెప్పుకొని వచ్చేయటమే. ఇది నలభై ఒక్క రోజులు చెయ్యాలి. ఇలా ఆడవారు నెలసరి వస్తే ఐదు రోజులు ఆపేసి మళ్ళీ కంటిన్యూ చేసుకోండి. ఇక నలభై రోజులు అయిపోయి నలభై ఒక్క రోజు ఆఖరి రోజు స్వామివారికి ఎర్ర మందారాలను సమర్పించి సింధూరంతో పూజ చేయించండి. అద్భుతమైన ఫలితం ఉంటుంది. ఖచ్చితంగా మీకు జాబు ప్రమోషన్ అయితే వస్తాయి. ఇదొక పరిహారం. ఇక మూడవ పరిహారం, మీరు ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నారు, సక్సెస్ కావటం లేదు, ఎంత ప్రయత్నించినా సెలెక్ట్ అవ్వటం లేదు, లాస్ట్ మినిట్లో ఆ ఉద్యోగం మీకు రాకుండా పోతుంది. లేదా మీరు ఉద్యోగం కోసం అప్లై చేశారు, ఇంటర్వ్యూకి రమ్మంటున్నారు, వెళ్ళబోతున్నారు. అప్పుడు ఏం చేస్తారు? మీరు గణపతి దేవాలయానికి వెళ్ళి పాలతో అభిషేకం చేయించండి. అలా పాలతో అభిషేకం చేయించాక అక్కడే కూర్చొని స్వామివారికి అంటే వినాయక అష్టోత్తరం చదువుకోండి. ఆ తర్వాత ఇంటర్వ్యూకి వెళ్లే ముందు ఓం వక్రతుండాయ, ఓం వక్రతుండాయ, ఓం వక్రతుండాయ ఈ మంత్రాన్ని పదకొండు సార్లు మనసులో చెప్పుకొని విఘ్నాలన్నీ తొలగిపోయేలా చూడు స్వామి, నేను కోరుకున్న ఉద్యోగం నాకు వచ్చేటట్టు చూడు అని స్వామివారికి నమస్కరించుకొని ఇక మీరు అటు నుంచి అటే ఉద్యోగానికి ఇంటర్వ్యూకి బయలుదేరండి. ఖచ్చితంగా ఆ ఉద్యోగం ఇక మీదే, మీకు తిరుగులేదు. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మీదే, రాసి పెట్టుకున్నట్టే ఇది. ఇక నాలుగవ పరిహారం ఇదేంటంటే, రేపు మనకు పౌర్ణమితో కూడిన శనివారం వచ్చింది కాబట్టి చాలా అద్భుతమైన రోజు, మీరు రేపు చేసుకుంటే బాగుంటుంది. ఇదేంటంటే పౌర్ణమి రోజు చేసే పరిహారం. పౌర్ణమి రోజు రాత్రి చంద్రుడు వచ్చాక చంద్రుడు మీకు కనిపించాలి. అప్పుడు ఏం చేస్తారు? మీ బాల్కనీలో కానీ, మీ వరండాలో కానీ, మీ పైన టెర్రస్ డాబా మీద కానీ అక్కడికి వెళ్ళి ఒక రెండు మట్టి ప్రమిదల్లో మట్టి కానీ వెండి కానీ ఏదైనా కానీ ఆవు నెయ్యి వేసి రెండు ఒత్తులు వేసి దీపారాధన చెయ్యండి. అలా చంద్రుడికి చూపించండి. మూడు సార్లు తిప్పినట్టు ఇట్లా మూడు సార్లు చూపించండి. మళ్ళీ అక్కడే పెట్టండి చంద్రుడికి కింద అన్నట్టు, చంద్రుడు చూసేటట్టు. ఆ తర్వాత ఆవు పాలతో చేసినటువంటి పరమాన్నం కానీ పాయసం కానీ అక్కడ నివేదించండి. అంటే మీరు దీపాలు ఎక్కడ పెట్టారో, దీపారాధన ఎక్కడ చేశారో అక్కడ ముందుగా పెట్టండి. అది చంద్రుడికి నైవేద్యంగా అన్నట్టు. ఇక ఒక ధూపం వెలిగించండి, అగరవత్తులు వెలిగించండి, ఒక పువ్వు పెట్టండి. అంటే చంద్రుడికి పూజ చేసుకుంటున్నారు. ఆ తర్వాత మీరు ఏం చేస్తారు? ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనే మంత్రాన్ని చెప్పుకోండి. ఇక మీ కోరిక చెప్పుకోండి. నేను ఇలా ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నాను, ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాను, విఫలం అవుతున్నాను, సెలెక్ట్ అవ్వటం లేదు, నాకు నేను కోరిన ఉద్యోగం నాకు కావాలి అంటూ చంద్రుడిని కోరుకోండి. ఎందుకంటే చంద్రుడు ఈశ్వర కారకుడు, అంటే ఈశ్వరుడితో సమానం చంద్రశేఖరుడు. అలాగే మనసు కారకుడు కూడా. మనసులో ఉన్న అలజడి, స్ట్రెస్ని అంతటిని కూడా తగ్గించేసి ఒక ప్రశాంతతని ఇస్తాడు. ఎందుకంటే ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వాళ్ళకి మనసు అంత స్థిరంగా ఉండదు, చిరాగ్గా ఉంటుంది. ఎన్నో ఉద్యోగ ప్రయత్నాలు చేసి ఉంటారో, ఇంటర్వ్యూస్కి అటెండ్ అయి ఉంటారో, ఎక్కడ సెలెక్ట్ అవ్వకపోవటంతో ఒక నిరాశ, నిస్పృహ అన్నది వచ్చేసి ఒక ఎలా ఉంటుంది అంటే మానసిక పరిస్థితి అంత బాగా ఉండదు, చిరాకు, ఏది మాట్లాడినా ఫ్రస్ట్రేషన్లో ఉంటారు. అవన్నీ కూడా తగ్గిపోతాయి. ఒక ప్రశాంతతను ఇస్తాడు చంద్రుడు. ఇక మీకు ఉద్యోగం కూడా తప్పకుండా వస్తుంది. కాబట్టి మీరు ఈ పరిహారాలన్నీ ఖచ్చితంగా చేసుకోండి. ఇందులో మీకు ఏది నచ్చితే అది మాత్రమే చేసుకోండి. ఏది చేయగలరో దాన్ని సెలెక్ట్ చేసుకోండి. ఖచ్చితంగా మీరు కోరుకున్న ఉద్యోగం మీకు వస్తుంది. అలాగే ఇంకొకటి ఏంటంటే, మనకు ఉద్యోగాలు రావాలి అన్నప్పుడు సూర్యుడి అనుగ్రహం బాగా ఉండాలండి. ఒక్కసారి మీకు సూర్య అనుగ్రహం ఎలా ఉంది అన్నది చెక్ చేయించుకోండి. అంటే సూర్యుడికి తగిన శాంతులు కానీ పూజలు కానీ చేసుకుంటే కూడా కొంతమందికి ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇక ఈ వీడియో అయితే చాలామంది పిల్లలకి, చాలామంది బిడ్డలకి యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. తప్పకుండా నమ్మకంతో ట్రై చేయండి. ఏదైనా అపనమ్మకంతో అస్సలు చేయకండి, రిజల్ట్ అన్నది రాదు. I hope ఈ వీడియో చాలామందికి నచ్చిందని, యూజ్ అవుతుందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.